శివరాత్రి పరమశివునికి ఎంతో ప్రీతికరమైన రోజు. ఆ రోజును శివుని భక్తులు ఎంతో ఘనంగా జరుపుకుంటారు. నియమనిష్టలతో పూజలు చేస్తారు. ఆలయాలకు వెళ్ళి పూజలు చేసి శివుని నామస్మరణంలో మునిగి తేలుతారు. ఆ రోజు శివుని భక్తులు ఏది కోరుకుంటే అది జరుగుతుందని భావిస్తారు. అంతటి పవిత్రమైన శివరాత్రిని అసలు మనం ఎందుకు జరుపుకుంటామో తెలుసా? ప్రతి సంవత్సరం బహుళ చతుర్దశి రోజున మహాశివరాత్రి పర్వదినంగా చేసుకుంటాం. ఉపవాసం చేసి శివజాగరణతో భక్తులు శివారాధన చేస్తారు. అలాంటి ఈ రోజే శివరాత్రి ఎందుకు జరుపుకుంటామో తెలుసా? పురాణాల్లో ఈ పర్వదినం జరపడానికి ప్రత్యేక కారణాలే ఉన్నాయి. అందులో మొదటిది క్షీరసాగర మదనం. పురాణాల్లో దేవతలు అసురులు కలిసి అమృతం కోసం క్షీరసాగర మదనం జరిపారు. ఆ క్రమంలో ముందు బయటకు వచ్చిన గరళాన్ని శివుడు మింగేస్తాడు. ఆ రాత్రి శివుడు పడుకుంటే విషం శరీరమంతా వ్యాపించి ప్రమాదం ఉండేది. అందుకు ఆయన నిద్ర రాకుండా దేవతలు అసురులు కలిసి 5 జాముల కాలాన్ని ఏకదాటిగా ఆడి పాడతారు. అప్పటి నుండి ప్రతి సంవత్సరం మాఘమాసంలో వచ్చే బహుళ చతుర్దశి రోజు వారు ఆడిపాడిన 5 జాముల కాలాన్ని మహాశివరాత్రిగా జరుపుకుంటాం. ఆ రోజు ఉపవాసం జాగరణలతో భక్తులు శివారాధన చేస్తారు. ఆ గరళాన్ని కంఠంలోని దాచుకోవడం వల్ల ఈశ్వరుడు నీలకంఠుడయ్యాడు.